హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లలోని బంగారు రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి ముందుగా వచ్చి రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మన రెండు రాష్ట్రాల్లోనే కేజీ వెండి పైన 5,000 రూపాయలు పెరుగుదల చేసుకుని 2,31,000 వద్ద సేల్ అవుతుందండి. ఇకపోతే రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారంపై 197 రూపాయలు పెరుగుదల చేసుకుని 13,615 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం వచ్చి 1,576 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,08,920 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 1,970 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,36,150 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇకపోతే కనుక 22 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం పైన 180 రూపాయలు పెరుగుదల చేసుకుని 12,480 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం పైన 1,440 రూపాయలు పెరుగుదల చేసుకుని 99,840 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 1,800 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,24,800 వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా, ఇవాళ మనకు వెండి రేట్లు కానీ అలాగే బంగారు రేట్లు కానీ చాలా భారీగానే పెరిగినాయి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బంగారు రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది మళ్ళీ తెలుసుకుందాం. ఓకేనండి, బాయ్.